మంగళగిరి నగరంలోని రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో ఆదివారం ఆశ్రమ అధ్యక్షుడు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నూట ఐదవ నేత్ర పరీక్ష శిబిరం జరిగింది. ఈ సందర్భంగా నేత్ర పరీక్షలు చేయించుకుని కళ్లజోళ్లు అవసరం ఉన్న యాభై మందికి ఉచితంగా కళ్లజోళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్, బీసీ సంక్షేమ సంఘం మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షుడు Tiruveedhula Kiran, Vijaya charitable trust founder Kagitala Swathi, Raviteja traders అధినేత విట్టంశెట్టి నాగకోటేశ్వరరావు, పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు తదితర స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామనాథం చిన్నకోటయ్య గారు శివపార్వతమ్మ గారుల వృద్ధ సేవాశ్రమం మరి నూట ఐదవ ఉచిత కంటి వైద్య శిబిరం మరి అందరికీ కూడా కంటి పరీక్ష చేయించి ఉచితంగా కళ్ళజోళ్ళు పంపిణీ అనేది నూట ఐదు క్యాంప్ అంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయడానికి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అనేది మనందరికీ తెలుసు. కానీ వీరు వారి తల్లిదండ్రుల పేరు మీద ఈ పెద్దలందరికీ అంటే వృద్ధ వయసు ఉన్న వారందరికీ కూడా మెడికల్ క్యాంపు వారి కంటిని కళ్ళను పరీక్ష చేయించి వారికి అవసరమైన కళ్ళజోళ్ళు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు మనం అందరం చూస్తే చాలా భారంగా ఉంది. ఎందుకంటే ఉన్న ఇంట్లో తల్లిదండ్రులకు చూపించి కళ్ళజోడు ఇప్పించడానికే చాలా భారంగా ఉన్న ఇలాంటి రోజుల్లో మరి వెంకటేశ్వరరావు గారు ఎంతో గొప్ప విషయం. ఇంతమందికి ప్రతి నెల కూడా ఒక యాభై మందికి కళ్ళజోళ్ళు ఇప్పించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ మరి వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండి వారి సేవా కార్యక్రమాలు ఇంకా ఇంకా గొప్పగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ గారుల రుద్ర సేవాశ్రమంలో నూట ఐదవ నేత్ర పరీక్షా శిబిరంలో కళ్ళజోడులో అవసరమైన యాభై మందికి ఈరోజు కళ్ళజోళ్ళు ఉచితంగా అందజేస్తున్నాము. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ పారేపల్లి మహేష్ గారు మరియు తిరువిధుల కిరణ్ గారు, దీపాల సాంబశివరావు గారు, నా రవితేజ ట్రేడర్స్ ఓనర్స్ కోటేశ్వరరావు గారు మరియు మన మహిళా డాక్టర్ కాగితాల స్వాతి గారు, ఇలాగ తదితర వర్గాల నుంచి వివిధ ముఖ్య అతిథులు వచ్చి ఈ వాళ్ళ చేతుల మీదుగా కళ్ళజోళ్ళు పంపిణీ చేయడం జరిగింది, వచ్చినారు. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ మరియు సిటీ కేబుల్, స్వా స్పందన టీవీ తదితర మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నమస్తే.
ఈరోజు మన వడ్లపూడి రోడ్లోని రామనాథం చిన్నకోటయ్య గారు శివపార్వతమ్మ గారుల వృద్ధాశ్రమంలో వారి కుమారుడు రామనాథం వెంకటేశ్వరరావు గారు ప్రతి నెల చేసినట్లుగానే కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇది నూట ఐదవ కార్యక్రమం. అంటే దాదాపుగా ఎనిమిదేళ్ల పైనుంచే వీరు వారి నాన్నగారి దగ్గర నుంచి వీరు కానీ మొత్తం అంతా సేవలు అందిస్తున్నారు. ఇంత ఇంతకాలం నుంచి కూడా వీరు ఆ కార్యక్రమం చేపట్టడం అనేది శారీరకంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చాలా శ్రమ కూడుకుంది. వారు క్రమం తప్పకుండా ఇవన్నీ చేస్తున్నారు. వారికి ఎంతోమంది ఇట్లా తోడ్పడుతున్నారు. మాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు వెంకటేశ్వర గారికి మా ధన్యవాదాలు.
అనేది కార్యక్రమం యొక్క లక్ష్యం, ఉద్దేశము. ఇది కార్యక్రమం. మనం ఈ కార్యక్రమంలో మనం స్థానికంగా వివిధ వర్గాల నుంచి పెద్దల్ని ఆహ్వానించి
విషయాలు ఉంటాయి. ఓకే అండి. మరి అందరూ కూడా ఆ ఛానల్ని వినియోగించుకుంటూ వారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుంటాం. ఓకే అండి.
అందించిన వ్యక్తి వారు శ్రీ దీపాల సంవత్సరాలు గారు. ఇది యొక్క అత్యంత విలువైన విజ్ఞానం మనకి. మహేష్ గారు కోస్టల్ ఆంధ్ర పద్మశాలి సంఘం గుంటూరు జిల్లా యువజన అధ్యక్షులు, గుంటూరు జిల్లా యువజన విభాగానికి అధ్యక్షులు. అలాగే మన ఇక్కడ ఒక్క నిమిషం ఇందాక క్షమించాలి, చిన్న మన కాగితాల స్వాతి గారు Vijaya charitable trust, Vijaya charitable trust founder. మనం చాలాసార్లు యూట్యూబ్లో మనం చూస్తే మన మీడియాలో చూస్తుంటాం విజయ స్టేటస్. చాలా కృషితో వారు చాలా అభివృద్ధి చెందిన వ్యక్తి వ్యాపార రంగంలో. ఇప్పుడు మన నా
జాలి పరిచయం సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి చిన్నారి పేరు మీ పేరు ఏంటి? ఇప్పుడు ఈరోజు మన కార్యక్రమం ముఖ్య ఉద్దేశము నూట ఐదవ నేత్ర పరీక్షా శిబిరం మన ఆదివారం నిర్వహించుకున్నాము. అంటే కారణం ముందు మేము ధ్యాన సాధన చేసి సంవత్సరాల తరబడి చేసి ఈ ఆకలి ఆకలిని కూడా జయించాము. మేము తినాలని తినకపోయినా అనేక రోజుల పాటు ఇదే శక్తిగా ఉండడానికి మేము ప్రాక్టీస్ చేస్తాం ఈ ధ్యానం ద్వారా ధ్యానం ద్వారా. అటువంటి విజ్ఞానాన్ని మనకి ఇవాళ మీ అందరి చేత గత గంట నుంచి సాధన చేస్తున్న వ్యక్తి శ్రీ దీపాల సంవత్సరాలు గారు, వారి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
Okay. Okay. Okay.
గద్దె నాగమల్లేశ్వరి ఆత్మకూరు నుంచి, ఆత్మ బిడ్రా ఏడుకొండలు,
Okay.
Bhuvanagiri Sambaiah.
Okay.